ZB9 news కి స్వాగతం. రామగుండం తబిత ఆశ్రమంలో సేద తీరుతున్న పిల్లలకు వారి సౌకర్యార్థం కోసం గత నెల గుండెపోటుతో మరణించిన చంద్రగిరి శ్రీనాథ్ జ్ఞాపకార్థంగా శ్రీనాథ్ చెల్లి, బావ మద్దెల సౌజన్య దినేష్లు ల్యాప్టాప్స్ అందజేశారు. అనంతరం శ్రీనాథ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఒక నిమిషం మౌనం పాటించి పిల్లలందరికీ భోజనాలు ఏర్పాటు చేసి మరియు పండ్లు, కూల్ డ్రింక్స్, స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తబిత ఆశ్రమం నిర్వాహకులు భూక్య వీరేంద్ర నాయక్ మరియు విమల పాల్గొన్నారు.
మా బావమరిది చంద్రగిరి శ్రీనాథ్ మృతి చెంది నెల రోజులైనప్పటికీ అక్టోబర్ 21వ తేదీన హార్ట్ స్ట్రోక్తో ఇంట్లో మృతి చెందడం జరిగింది. శ్రీనాథ్ కూడా చాలా మంచి సేవా దృక్పథం కలిగినటువంటి యువకుడు. ఎక్కడైతే పేదవారు, అనాథలు, నిరాశ్రాయులు ఎక్కడుంటే అక్కడ తన వంతు నిరంతరం సహాయ సహకారాలు అందించే వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవడం నిజంగా బాధాకరం. ఈరోజు చంద్రగిరి శ్రీనాథ్ జ్ఞాపకార్థం సందర్భంగా రామగుండం తబిత ఆశ్రమంలో ఉన్నటువంటి పిల్లల సౌకర్యార్థం కొరకు, వారి జ్ఞాపకార్థం సందర్భంగా పిల్లల అవసరాల కోసం రామగుండం తబిత ఆశ్రమం నిర్వాహకులు వీరేంద్ర సార్, విమలా మేడం గారులకు మరి పిల్లల కోసం ల్యాప్టాప్ను అందజేయడం జరుగుతుంది.
క్లాప్ క్లాప్.
ఈరోజు తబిత ఆశ్రమంలో జ్ఞాపకార్థం సందర్భంగా మరి శ్రీనాథ్కు నివాళులర్పించి పిల్లలందరికీ అన్నదానం చేయడం జరుగుతూ ఉన్నది. ఈరోజు మా బావమరిది చంద్రగిరి శ్రీనాథ్ మృతి చెంది నెల రోజులైనప్పటికీ అక్టోబర్ 21వ తేదీన హార్ట్ స్ట్రోక్తో ఇంట్లో మృతి చెందడం జరిగింది. శ్రీనాథ్ కూడా చాలా మంచి సేవా దృక్పథం కలిగినటువంటి యువకుడు. ఎక్కడైతే పేదవారు, అనాథలు, నిరాశ్రాయులు ఎక్కడుంటే అక్కడ తన వంతు నిరంతరం సహాయ సహకారాలు అందించే వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవడం నిజంగా బాధాకరం. ఈరోజు చంద్రగిరి శ్రీనాథ్ జ్ఞాపకార్థం సందర్భంగా రామగుండం తబిత ఆశ్రమంలో ఉన్నటువంటి పిల్లల సౌకర్యార్థం కొరకు, వారి జ్ఞాపకార్థం సందర్భంగా పిల్లల అవసరాల కోసం రామగుండం తబిత ఆశ్రమం నిర్వాహకులు వీరేంద్ర సార్, విమలా మేడం గారులకు మరి పిల్లల కోసం ల్యాప్టాప్ను అందజేయడం జరుగుతుంది.
క్లాప్ క్లాప్.
ఈరోజు తబిత ఆశ్రమంలో జ్ఞాపకార్థం సందర్భంగా మరి శ్రీనాథ్కు నివాళులర్పించి పిల్లలందరికీ అన్నదానం చేయడం జరుగుతూ ఉన్నది. ఈరోజు మా బావమరిది చంద్రగిరి శ్రీనాథ్ మృతి చెంది నెల రోజులైనప్పటికీ అక్టోబర్ 21వ తేదీన హార్ట్ స్ట్రోక్తో ఇంట్లో మృతి చెందడం జరిగింది. శ్రీనాథ్ కూడా చాలా మంచి సేవా దృక్పథం కలిగినటువంటి యువకుడు. ఎక్కడైతే పేదవారు, అనాథలు, నిరాశ్రాయులు ఎక్కడుంటే అక్కడ తన వంతు నిరంతరం సహాయ సహకారాలు అందించే వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవడం నిజంగా బాధాకరం. ఈరోజు చంద్రగిరి శ్రీనాథ్ జ్ఞాపకార్థం సందర్భంగా రామగుండం తబిత ఆశ్రమంలో ఉన్నటువంటి పిల్లల సౌకర్యార్థం కొరకు వారి జ్ఞాపకార్థం సందర్భంగా పిల్లల అవసరాల కోసం రామగుండం తబిత ఆశ్రమం నిర్వాహకులు వీరేంద్ర సార్, విమలా మేడం గారులకు మరి పిల్లల కోసం ల్యాప్టాప్ను అందజేయడం జరుగుతుంది.
క్లాప్ క్లాప్ కొట్టండి.
ఈరోజు తబిత ఆశ్రమంలో జ్ఞాపకార్థం సందర్భంగా మరి శ్రీనాథ్కు నివాళులర్పించి పిల్లలందరికీ అన్నదానం చేయడం జరుగుతూ ఉన్నది. ఈరోజు మా బావమరిది చంద్రగిరి శ్రీనాథ్ మృతి చెంది నెల రోజులైనప్పటికీ అక్టోబర్ 21వ తేదీన హార్ట్ స్ట్రోక్తో ఇంట్లో మృతి చెందడం జరిగింది. శ్రీనాథ్ కూడా చాలా మంచి సేవా దృక్పథం కలిగినటువంటి యువకుడు. ఎక్కడైతే పేదవారు, అనాథలు, నిరాశ్రాయులు ఎక్కడుంటే అక్కడ తన వంతు నిరంతరం సహాయ సహకారాలు అందించే వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవడం నిజంగా బాధాకరం. ఈరోజు చంద్రగిరి శ్రీనాథ్ జ్ఞాపకార్థం సందర్భంగా రామగుండం తబిత ఆశ్రమంలో ఉన్నటువంటి పిల్లల సౌకర్యార్థం కొరకు వారి జ్ఞాపకార్థం సందర్భంగా పిల్లల అవసరాల కోసం రామగుండం తబిత ఆశ్రమం నిర్వాహకులు వీరేంద్ర సార్, విమలా మేడం గారులకు మరి పిల్లల కోసం ల్యాప్టాప్ను అందజేయడం జరుగుతుంది.
క్లాప్ క్లాప్ కొట్టండి.
ఈరోజు తబిత ఆశ్రమంలో జ్ఞాపకార్థం సందర్భంగా మరి శ్రీనాథ్కు నివాళులర్పించి పిల్లలందరికీ అన్నదానం చేయడం జరుగుతూ ఉన్నది.